భగవద్గీతలో ఒకటో అధ్యాయంలో రెండవ శ్లోకాన్ని ఇప్పుడు చెప్పుకుందామండి. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజావచనమబ్రవీత్. అంటే దీనికి అర్థం ఏమంటున్నారంటే, చూడగానే అక్కడ ధృతరాష్ట్రుడు అడుగుతూ ఉన్నాడు కదా, ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉన్నాడు సంజయుడు, మహారాజా అక్కడ సేనల వ్యూహాన్ని వ్యూహంగా ఏర్పడి ఉంది పాండవ సైన్యము. ఆ సైన్యాన్ని చూడగానే దుర్యోధన మహారాజు చూసిన వెంటనే ద్రోణాచార్యుడి వద్దకు వెళ్ళాడు. అక్కడ వెళ్ళి అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ జరిగింది లైవ్ టెలికాస్ట్. ఎట్లా చెప్తున్నాడు అంటే, ఆయన దివ్య దృష్టి ఇచ్చాడు వ్యాస భగవానుడు సంజయుడికి. ధృతరాష్ట్రుడు తండ్రి కదా, ఇక్కడ ఇంట్లో భవనంలో ఉంటాడు, యుద్ధం చెయ్యడు, ఆయన ఎలా చూస్తాడు అని అడిగినప్పుడు సంజయుడికి దివ్య దృష్టి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆయన అప్పుడే లైవ్ టెలికాస్ట్ ప్రారంభమైందండి, ఇప్పుడే కాదు. అయితే అప్పుడు ఆయన అక్కడి నుంచే అక్కడ ఏమేం జరుగుతుందో చూస్తూ చెప్తూ ఉన్నాడు. ధృతరాష్ట్రుడు అంతకే ఆగకుండా తనే తన కుమారులను అప్పుడే యుద్ధం అయిపోయిందేమో అన్నట్టు అజ్ఞానంతోని ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి తన కుమారుల గురించి అడుగుతున్నాడు పక్షపాతంతో మొదటి శ్లోకంలో. రెండవ శ్లోకానికి వచ్చేసరికి ఏమో దుర్యోధనుడు అహంకారపూరితంగా అక్కడ సైన్యాన్ని చూస్తూ ఉంటే భయం వేసింది. దృష్ట్వాతు అంటే చూడగానే వెళ్ళాడు ఆచార్యుడి దగ్గరికి. అంటే ఎందుకు వెళ్తారండి? భయం, ఆయన సైన్యాధ్యక్షుడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. కానీ ఆ ఆచార్యుడిని చూస్తే కూడా ఆయనకి భయమే కలుగుతుంది. ఎందుకు అంటే ఆ సైన్యము పాండవ సేన తక్కువగానే ఉంది, తన సేననే పెద్దది. అయినప్పటికీ ఎందుకు భయం అవుతుంది అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పాండవుల కోసము ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు. తన సేనలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి యుద్ధం చేయడం కూడా ఇష్టం లేకున్నా కూడా విధి లేని పరిస్థితుల్లో యుద్ధం చేయడానికి నిలబడ్డవాళ్ళు. అది ఖచ్చితంగా తెలుసు. అది ఎందుకు జరిగింది అనేది కూడా దుర్యోధనునికి తెలుసు. ఆయన మొండి పట్టుదల వల్ల జరిగింది అని. వాళ్ళ లోపాలు తెలిసినప్పటికీ వాళ్ళు ప్రవర్తన అదేవిధంగా మారకుండా ఉండడం వల్లనే ఇప్పుడు ఈ యుద్ధం జరుగుతుంది. అంటే మనము మనను మార్చుకోకపోవడం వల్ల మనకి ఇబ్బందులు ఎదురవుతాయి.
మనం సరైన మార్గం కాదు, మనం ఉండే పద్ధతి ఇది కాదు, దీనివల్ల మనకు నష్టం కలుగుతుంది అని తెలిసినప్పుడు మనం మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మార్చుకోకపోవడం వల్ల నష్టపోయేది కూడా మనమే. ఇక్కడ ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉన్నాడు సంజయుడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో కూడా సంజయ వాచ, సంజయుడే చెప్పేస్తున్నాడు. ఎందుకంటే తెలిసిపోతుంది కదా, అడుగుతూ ఉంటాడు. మరి ఆ ద్రోణాచార్యుడిని చూసినప్పుడు కూడా ఈయనకు అనుమానమే. ఎందుకు అని అంటే భయము. ధర్మంగా లేని వాడికి ఎప్పుడు భయమే ఉంటుంది. పెద్ద ఏసీ వేసుకొని కూర్చున్నా చెమటలు వస్తాయండి దొంగతనం చేసిన వాడికి. అదే ఎండలో నించున్నా కూడా ధైర్యవంతుడు, ధర్మాన్ని పాలించేవాడు ధైర్యంగా ఉండగలుగుతాడు, ఆరోగ్యంగా ఉండగలుగుతాడు. అది తేడా ఇక్కడ మనం దీన్ని బట్టి గమనించుకోవాలన్నమాట. ప్రతి పదంలో, ప్రతి అక్షరంలో మనకు ఇక్కడ విశేషాలు అన్నీ మనకు బోధించే విషయాలు ఎన్నో ఉంటాయి భగవద్గీతలో. కాబట్టి కొంచెం లెంతీ అయినా ఇబ్బంది పడకుండా స్కిప్ చేయకుండా అందరూ వినాలి, అందరు తెలుసుకోవాలి. ఈ రకంగా మనం షేర్ చేసుకుందాము అనే ఉద్దేశంగా ఇది మొదలుపెట్టానండి. మీరందరూ లైక్ చేసి ఎక్కువ మంది చూస్తే నాకు కూడా సంతోషంగా ఉంటుంది, చేయడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లేకుంటే నేనైనా చదువుకుంటాను రోజు, కాకపోతే అందరికీ షేర్ చేస్తే వినాలనుకున్న వాళ్ళు వింటారు కదా అని షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ వినండి. రోజు పొద్దున్న ఒక శ్లోకము, సాయంత్రం ఒక శ్లోకం చెప్పుకుందాము. దాని విశేషార్థాలు కూడా చెప్పుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.